హాయ్, అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక మీటింగ్లో 6 పథకాల గురించి చాలా గొప్పగా చెప్పారు. ఆ పథకాలు తీసుకున్న లబ్ధిదారులు అందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చినట్టుంది మన బాబు గారు. ప్రతి ఒక్కరికి 6 పథకాలు బ్రహ్మాండంగా ఇంప్లిమెంట్ చేశాడంట. 30,000 కోట్లు ప్రజాధనాన్ని జనాలకు పనిచేశాడంట ఈ 7 నెలల్లోనే. ఇంకా భవిష్యత్తులో ఒక 4 లక్షల కోట్లు అయినా పంచడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుంది. ఎందుకంటే ఇప్పటికే 6 పథకాలు ఇంప్లిమెంట్ చేసి మన గొప్ప ప్రభుత్వాన్ని నిరూపించుకుంటున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ, సార్ 6 పథకాలు ఎట్టన్నా కానీ ముందు ఆ పిల్లలు చదువుకునే ఇంగ్లీష్ మీడియాన్ని తీసేయకండి సార్, మీకు పుణ్యం ఉంటుంది. ఎందుకంటే ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా కూడా ప్రతిదీ ఇంగ్లీష్లోనే ఉంటుంది సార్. అది తెలుసో తెలియదో మీకు తెలియదో ప్రతిదీ ఈరోజు ఇంగ్లీష్లో అప్లికేషన్లు ఉంటున్నాయి సార్. ఏదో నూటికి ఒక 30% కానీ తెలుగులో ఉంటుంది, 170% ప్రతి అప్లికేషన్లో ఇంగ్లీష్లోనే ఉంటుంది. అలాంటి పిల్లల భవిష్యత్తు మీద దెబ్బ కొట్టి మీరు చరిత్రహీనులైతే కావద్దు. ఎందుకంటే 40 సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకొని మీరు ఓట్లు సంపాదించుకొని ఈరోజు గెలిచి సీఎం అయ్యి ఉన్నారు. అలాంటి వ్యక్తి మీరు ఇవాళ ఇట్లా చిన్న చిన్న విషయాలకి మీరు జగన్ మీద కోపం అంతా పిల్లల మీద రుద్దుతున్నట్టుంది. కానీ ఇలా జనాలకు నచ్చే విషయాలు మీరైతే మీ కూటమి ప్రభుత్వం అయితే చేయట్లేదు సార్. కొంచెం అర్థం చేసుకొని మీరు ఎట్టా 6 పథకాలు ఇలాదని జనాలకి డిసైడ్ అయ్యారు, వాళ్ళు మిమ్మల్ని అడగరు. కనుక మీరు చేయాల్సిన మంచి పనులను చేయండి. ఎక్కడో అక్కడో ఇక్కడ ఆ రోడ్లు మాత్రం కొంచెం పోస్తున్నారు, ఇబ్బంది అయితే లేదు. మిగతాది అయితే శూన్యం. ఒక్క రోడ్లు అయితే అక్కడక్కడ వర్కులు జరుగుతున్నాయి అంతేగాని రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి మాత్రం అయితే ఎటువంటి గుండు సున్నా. అంతేగాని ఏంటంటే అది జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో మేము రోడ్లు పోయలేదని జగన్మోహన్ రెడ్డి మీద ఏకి పారేశారు కాబట్టి మీరు ఇవాళ అధికారంలోకి వచ్చాక ఆ రోడ్లు పోయడానికి మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించారు అంతే తప్పక తల్లికి వందనం ఇంధనం ఏదో ఒకటి పోయి ఎటు పోయిందో పోయింది. ఇంకా 6 పథకాలు అయితే జనాలు అయితే మేమైతే ఆశ పెట్టుకోవట్లేదు. మీరు మాత్రం ఆ పిల్లలు చదువుకునే ఇంగ్లీష్ మీడియం దాన్ని మాత్రం వాళ్ళ కడుపు కొట్టకండి సార్ కోరుకుంటున్నాను.